హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu Talks. ఈరోజు వీడియోలో నేను flipkart నుండి జెగ్గింగ్స్ని అయితే ఆర్డర్ చేశాను. టోటల్గా ఫోర్ జెగ్గింగ్స్ని ఆర్డర్ చేశాను, కాంబో ఆఫ్ ఫోర్ అనమాట. సో నేను ఆర్డర్ చేసినవి ఏంటి, వచ్చినవి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను ఆర్డర్ చేసినవి అయితే ఫోర్ చేశాను, కాకపోతే కలర్స్ అనేవి వేరుగా చేశాను. ఇందులోనేమో కలర్స్ చేంజ్ వచ్చాయి. పీచ్ కలర్ ఇంకా స్కై బ్లూ కలర్ వచ్చింది, బాటిల్ గ్రీన్ ఆ కలర్ రామా గ్రీన్ అనుకుంటా, Rama green colour peach colour extra వచ్చిందనమాట. ఫోరే. ఇక్కడ ఉన్న వైట్ కలర్ ఇంకా మెరూన్ కలర్ కాకుండా పీచ్ ఇంకా బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నాకు సెవెన్ థర్టీ టూ రూపీస్కి ఫోర్ అయితే వచ్చాయి. ఆ నేను ఆర్డర్ చేసిన వాటికంటే ఈ కలర్స్ అనేవి నాకు బాగా నచ్చాయి అన్నమాట. సో మనకు టాప్స్ పైన అన్ని రకాలుగా వేసుకోవచ్చు అన్నట్టుగా అనిపించింది. వేరేవి వచ్చినా కూడా క్వాలిటీ వైజ్గానైతే చాలా బాగుంది. సో ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వీటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి సెవెన్ థర్టీ టూ పడిందండి, ఫ్రీ షిప్పింగ్. సెవెన్ థర్టీ టూకి నాకు ఫోర్ అయితే వచ్చాయి. నేను ఆర్డర్ చేసిన వాటికంటే ఈ కలర్స్ అనేవి చాలా బాగా నచ్చాయి నాకు. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.